కిట్టు, ఏం చూస్తున్నావు ఫోన్లా?
ఇలా.
ఆ?
ఇలా.
ఏంది?
ఇలా.
ఇలా అంటే ఏం చూస్తున్నావు డాడీ? ఆ? ఓయ్, ఎందుకు పలుకుతలేవు కిట్టయ్య? ఏం తెలుస్తుంది నీకు ఫోన్లో డాడీ? ఏమొస్తుంది కిట్టు? కిట్టు.
జాను జాను.
జాను వస్తుందా? జాను అంటే ఏంది?
జాను.
ఆ? అసలు అది పాట ఏంది? నువ్వు చెప్పిన పదమేంది? అసలు జాను అని లేనే లేదు. నువ్వు జాను అని ఎట్లా అన్నావురా? ఆ? ఏమొచ్చింది ఫోన్లో? పాప వచ్చిందా?
పప్పటి.
పాప వచ్చానా? ఎవరి పాప? పాప
ఇలా.
ఆ?
ఇలా.
ఇలానే కానీ ఎవరి పాప? నీకేమవుతాడా పాప? నీకేమవుతాడా పాప? ఏంది అసలు ఫోన్ మీద ఇంత ఇంట్రెస్ట్? ఆ? అంత ఇంట్రెస్ట్ పెట్టుకోవద్దు నాన్న, మైండ్ మీద ఎఫెక్ట్ పడుతుంది డాడీ. డాడీకి చెప్తా వచ్చినాక. డాడీకి చెప్తా అంటున్న, ఫోన్ దియ్యి. కిట్టు, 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 పలకవా? కిట్టు, పలకవా ఏంది?